భగవతో అరహతో సమ్మా సంబుద్ధస్స. నమో తస్స భగవతో అరహతో సమ్మా సంబుద్ధస్స. నమో తస్స భగవతో అరహతో సమ్మా సంబుద్ధస్స. బుద్ధం ధమ్మం సంఘం నమస్సామి. త్రిరత్నాలైనటువంటి బుద్ధరత్న, ధమ్మరత్న, సంఘరత్నాలకు నమస్కరించి తర్వాత మా బడాబంతేజీ ఆచార్య బుద్ధరక్షిత గారి పాద పద్మాలకు నమస్కరిస్తున్నాను. ఇంకా ప్రస్తుత గురువు అయినటువంటి కసప బంతే గారి పాదాలకు నమస్కరిస్తున్నాను. మరి ఈరోజు ఏప్రిల్ 14వ తారీఖు, ఈరోజు భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి జన్మదినం. మరి ఆయన ధర్మానికి చేసినటువంటి సేవను కృతజ్ఞతాపూర్వకంగా స్మరించుకుంటూ మరి ఈ ధర్మ ప్రవచన కార్యక్రమాన్ని కొనసాగిద్దాం. ఈ సుత్త ప్రధానంగా అనురుద్ధుడు అనేటువంటి ఒక బంతే గురించి చెప్పినటువంటిది. ఇతడు కూడా భగవాన్ బుద్ధుడి శాక్య కులానికి చెందినటువంటి క్షత్రియుడు. ఇతడు ఆనందుడు ఒకే తండ్రి అమితోదనుడు. అమితోదనుడు మరి మన భగవాన్ బుద్ధుడు కాకముందు సిద్ధార్థుడు, సిద్ధార్థుడి తండ్రి గారు అయినటువంటి శుద్ధోదనుడి సోదరుడు. కానీ తల్లులు వేరు వేరు అయి ఉండొచ్చు, ఎందుకంటే వాళ్ళ మన పాలి గ్రంథాల ప్రకారం వాళ్ళ ఇల్లు వేరు వేరు ఉంటాయి, ఆనందుడు అనిరుద్ధుడిది. ఇతడు భగవాన్ బుద్ధుడి శిష్యుల్లో అగ్రగణ్యుడు. భగవాన్ బుద్ధుడు ఇతడికి ఏతదగ్గ అనేటువంటి బిరుదు, ఒక దాంట్లో దిబ్బచక్కు అంటే దివ్యచక్షు. మామూలుగా మన కంటితో ఒక పరిమితి వరకే చూడగలుగుతాం. ఆ పరిమితి దాటినటువంటి అతని దివ్యచక్షు కలిగినటువంటి వాడు. అంటే ఒక శారీరక అంగం కాదు, అది జ్ఞానం ద్వారా సంపాదించుకున్నటువంటిది జ్ఞానం, అది ఒక జ్ఞానం. మరి సంక్షిప్తంగా అతని గురించి తెలుసుకోవాలంటే అతడు ఆరుగురు శాక్యవంశంతో కలిపి ప్రవచిస్తాడు. భద్య, అనిరుద్ధ, ఆనంద, భగు, పింబిల, దేవదత్త. అలాగే వారి మంగళి అయినటువంటి ఉపాలి కూడా ఒకేసారి భిక్కు సంఘంలో చేరుతారు. ఒకసారి భగవాన్ బుద్ధుడు దగ్గరాజ్యంలో సుంసుమారగిరి బేసకళా ఉద్యానంలో జింకల వనంలో ఉండేటప్పుడు అదే సమయంలో ఈ అనిరుద్ధుడు చేతీయుల రాజ్యంలో తూర్పు వేలువనంలో ఉంటాడు. అప్పుడు అతడికి ఇలాంటి ఆలోచనలు వస్తాయి. 7 రకాలైనటువంటి ఆలోచనలు వస్తాయన్నమాట. ఈ భగవాన్ బుద్ధుడు ఉపదేశించినటువంటి ధమ్మం అల్పిచ్చ కలిగినటువంటి వారికి, అప్పిచ్చ అని పాలీలో అంటే తక్కువ కోరికలు కలిగినటువంటి వారి కోసం, మహిచ్చ అంటే గొప్ప గొప్ప కోరికలు కలిగిన వారి కోసం కాదు. తర్వాత సంతృప్తి పొందేటువంటి వారికి కోసమనే ఈ ధమ్మం, మరి అసంతృప్తి ఉన్నటువంటి వారి కోసం కాదు. ఇది రెండవది. మూడవది పవిత్త అంటే ఏకాంతం కోరుకునేటువంటి వాళ్ళ కోసం కానీ, సంఘానిక రామ అంటే అందరితో కలిసిమెలిసి తిరుగుతూ ఉండేటువంటి వాళ్ళ కోసం కాదు. తర్వాత నాలుగవది ఆరద్ధ వీర్య అంటే తీవ్రమైన కృషి చేసేటువంటి వాళ్ళ కోసం కానీ, ఈ కుసీతస్స అంటే సోమరుల కోసం కాదు. తర్వాత భగవాన్ బుద్ధుడు ఇతడు అనిరుద్ధుడికి ఇంకోటి అనిపిస్తుంది, ఇది ఉపట్టక సతి స్మృతి కలిగినటువంటి వాళ్ళ కోసం, అంతేగాని మతి మరుపు ఉండే వాళ్ళ కోసం కాదు. అలానే సమాహిత అంటే ఏకాగ్రత కలిగినటువంటి వాళ్ళ కోసం, ఏకాగ్రత లేని వాళ్ళ కోసం కాదు. ఇంకా అతనికి చివరిగా అనిపిస్తుంది పన్యావంతులు, ప్రజ్ఞ కలిగినటువంటి వాళ్ళ కోసమే, ప్రజ్ఞ లేనటువంటి వాళ్ళ కోసం కాదు అని ఈ రకంగా 7 రకాలైనటువంటి ఆలోచనలు చేస్తూ ఉంటాడు. అప్పుడు భగవాన్ బుద్ధుడు దివ్యదృష్టితో ఇతడు ఏ ఆలోచనలు చేస్తున్నాడో గమనిస్తాడు భగవాన్ బుద్ధుడు. భగవాన్ బుద్ధుడు తన యుద్ధ శక్తితో తన మనోకాయాన్ని పంపిస్తాడనమాట. మనస్సు ద్వారా సృష్టించి ఒక శరీరాన్ని పంపిస్తాడు అనిరుద్ధుడి కోసం బోధించడానికి. మరి ఆ మనోకాయంతో భగవాన్ బుద్ధుడు అక్కడ చేరుకున్న తర్వాత సాధు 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 అని చెప్తాడనమాట. చక్కగా ఆలోచిస్తున్నావు, నువ్వు సరైన దిశలోనే ఆలోచిస్తున్నావు అని 7 పాయింట్లకు తోడు ఇంకొక పాయింట్ కూడా చెప్తాడు భగవాన్ బుద్ధుడు. నిప్పపంచారామ వాళ్ళ కోసం, అంతేగాని ప్రపంచారామ వాళ్ళ కోసం కాదు అని. అంటే ప్రపంచారామ అంటే రకరకాలైన ఎడతెగని ఆలోచనలు, ఒక ఆలోచన నుంచి మళ్ళీ ఇంకొక ఆలోచన, దాని నుంచి ఇంకొకటి ఇంకొకటి ఇంకొకటి, నిరంతరం ఏదో ఒకటి ఆలోచిస్తూ ఉండడం, అట్లా దాంట్లో ఆనందం పొందడం అన్నమాట. అసలు మన ఆలోచనలు ఎక్కడి నుంచి మొదలయ్యాయో మనం గమనిస్తే ఒక చోట మొదలయ్యి అవి ఎక్కడో ఎక్కడో అంతమవుతాయి అన్నమాట. అసలు మనం దేని నుంచి మనం స్టార్ట్ చేసాం అసలు ఇట్లా ఆలోచించడం అని ఆలోచిస్తే ఎక్కడో ప్రారంభిస్తాము, ఎక్కడో అంతమవుతుంటాయి, మళ్ళీ వాటిల్లో ఆనందిస్తూ ఉంటాం. సో ఇలాంటి వాటి కోసం కూడా కాదు అని భగవాన్ బుద్ధుడు 8వ పాయింట్ చెప్తాడనమాట. చెప్పిన తర్వాత భగవాన్ బుద్ధుడు అతడికి 4 ధ్యానాల గురించి చెప్తాడనమాట. ఈ ధ్యానాల తర్వాతనే అతడు అర్హంత స్థితిని పొందుతాడు, ఒక అత్యున్నతమైన స్థితిని పొందగలుగుతాడు అనమాట. ఇంకా భగవాన్ బుద్ధుడు 4 ధ్యానాలు చేసేటప్పుడు ఎట్లా ఆలోచించాలి అనేటువంటిది చెప్తాడనమాట. చిన్నవాటికే సంతృప్తి పడడం గురించి చెప్తాడు. భిక్షువులు సాధారణంగా సంఘం మీద ఆధారపడి ఉంటారు. భిక్షువులకు అవసరమైనవి 4 4 ఉంటాయి. చతుపచ్చయ అంటారు. ఒకటి చీవరాలు వేసుకునే బట్టలు ఒకటి ఉంటుంది, తర్వాత ఆహారం, తర్వాత ఉండడానికి స్థలం, నాలుగోది ఏదైనా జబ్బు చేసినప్పుడు మందులు, ఔషధాలు, ఈ 4. మరి ఈ అనురుద్ధుడు కూడా పాన్సుకూల చీవరధారి, అంటే వేరే వాళ్ళు పడేసినటువంటి వస్త్రాలు తీసుకొని వాటిలో పనికొచ్చే భాగాన్ని కత్తిరించి తర్వాత పీలికలు పీలికలుగా కుట్టుకొని ధరించేటువంటి వ్యక్తి అనమాట. అందువల్ల ఎంత సుకుమారంగా ఉన్నటువంటి యువరాజు మరి భిక్ష అయిన తర్వాత ఇలా ప్రాక్టీస్ చేస్తూ ఉంటాడు. అప్పుడు భగవాన్ బుద్ధుడు చెప్తాడు, మీకు పాన్సుకూల చివరాలు కూడా గృహస్థులు పెట్టె నిండా రంగురంగులు ఉన్నటువంటి దుస్తులు ధరిస్తే వాళ్ళకి ఎంత ఆనందం కలుగుతుందో, నీకు కూడా ఇట్లాంటివి సింపుల్ బట్టల్లోనే నీకు అంత ఆనందం కలుగుతుంది. అట్లనే దొరికిన ఆహారం ఏ దొరికినా కానీ అది మంచి భోజనం రకరకాలైన కూరలతో దొరికినట్లయితే గృహస్థులు ఎలాగా ఆనందిస్తారో అలా నువ్వు దాన్ని కూడా దాన్ని ఆనందపడతావు. తర్వాత ఇంకా భగవాన్ బుద్ధుడు ఇట్లానే చెట్టు కింద నీకు స్థలం ఉన్నా కానీ మంచి ఇంట్లో పైన ప్లాస్టరింగ్, బయట లోపల ప్లాస్టరింగ్ చేసి అన్ని తలుపులు గొళ్ళాలు మంచి మంచి నగిషీలు చెక్కినటువంటి ఇంట్లో ఉన్నట్లయితే ఉపాసక ఉపాసికలు ఎలా ఆనందపడతారో నువ్వు కూడా అట్లా చెట్టు కింద కూడా నువ్వు అలాగనే సంతోషంగా ఉండగలుగుతావు. నీకు ఆవు మూత్రం దొరికినా కానీ మరి గృహస్థులకైతే నెయ్యి, వెన్న, నూనె, తేనె, బెల్లం ఆ కాలంలో ఇవే ఔషధాలు అనుకుంటా. ధనవంతులు ఇట్లాంటి ఔషధాలు వాడతారు, మరి పేదవారు ఆవు మూత్రం ఇట్లాంటి వాటికి వాడుతుండేవాళ్ళు అని దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది. ఆవు మూత్రం దొరికినా కానీ ఒక నెయ్యి తేనె దొరికినట్లుగానే సంతోషపడతావు. నువ్వు వచ్చే వర్షాకాలం కూడా ఇక్కడే ప్రాక్టీస్ చెయ్యి అని చెప్తాడనమాట భగవాన్ బుద్ధుడు అని చెప్పి మళ్ళీ అక్కడి నుంచి క్షణకాలంలోనే మాయమైపోయి తిరిగి తన ప్రదేశంలో మళ్ళీ ఇది అవుతాడనమాట, మళ్ళీ ప్రత్యక్షం అవుతాడు మన భగవాన్ బుద్ధుడేమో ఇప్పుడు భగ్గరాజ్యంలో ఉండేవాడు, ఈయన చైతీయ. సో అక్కడి నుంచి ఒక పాలిలో ఇట్లాంటి ఉపమానం ద్వారా చెప్పబడి ఉంటుంది. బలవంతుడైన పురుషుడు ఒకడు చేయి చాపినంత సమయంలో భగవాన్ బుద్ధుడు అక్కడికి వెళ్ళాడు, లేకపోతే ముడుచుకున్నంత సమయంలో అక్కడ మాయమైపోయి ఇక్కడ ప్రత్యక్షమయ్యాడు అన్నట్లుగా భగవాన్ బుద్ధుడు తన స్వప్రయోజనం కోసం ఇట్లాంటి ఇర్ధి శక్తులను ఎప్పుడూ ఉపయోగించుకోలేదు. ఇట్లాంటి ఎవరికైనా ధర్మ మార్గంలో సహాయపడడానికి మాత్రమే వాడుకున్నటువంటి సందర్భాలు ఉన్నాయి. అంతేగాని తనకేదో కావాల్సి వచ్చి ఇలాంటి ఆశ కానీ ఇట్లాంటివి భగవాన్ బుద్ధుడు అవన్నీ జయించేసిన తర్వాతే బుద్ధుడు అయ్యాడు. కాబట్టి మొత్తం తన జీవితం అంతా వేరే వాళ్ళకి సహాయపడడంలోనే భగవాన్ బుద్ధుడు గడిపాడు. మరి మళ్ళీ ఇక్కడికి వచ్చాడు భగ్గరాజ్యానికి భగవాన్ బుద్ధుడు ఒక క్షణపాల లిప్తపాటు కాలంలో వచ్చేప్పుడు భిక్షువులకి, అక్కడ ఉన్నటువంటి భిక్షువులకి ఈ అనిరుద్ధుడితో తనకు జరిగిన సంభాషణ మొత్తం చెప్తాడనమాట. అల్పిచ్చ నుంచి ప్రారంభించి చెప్తాడనమాట. మరి అల్పిచ్చ కలిగినటువంటి వాళ్ళ కోసమే ఈ ధర్మం, మహిచ్చ కలిగినటువంటి వాళ్ళ కోసం కాదు. అల్పిచ్చ అంటే చూడండి, ఏ దొరికినా కానీ ఇట్లా చిన్న తక్కువ వాటితోనే సంతృప్తి పడడం, అంతేగాని అది కావాలి ఇది కావాలి అని ఇట్లా ఉంటే అసలు భిక్షువుని భరించడం కూడా కష్టమైపోతుంది ఉపాసకులకి. అందుకే భగవాన్ బుద్ధుడు సుభరో అనే పదం కూడా వేరే సుత్తలో వాడాడు. సో భరించడానికి సులభంగా ఉండాలన్నమాట, అంతేగాని ఇట్లాంటి ఇచ్చలు ఉంటే వాటికి అంతమే ఉండదు. మరి సంతుష్టి అంటే ఉన్న దాంట్లో సంతృప్తి పొందడం అనేది ధర్మంలో మార్గంలో ముందు పోవడానికి కావాల్సిన లక్షణం. లేదనుకోండి, మీరు గమనించవచ్చు, మీరు ధ్యానం చేసినా కానీ అది కావాలి ఇది కావాలని కోరికల లిస్ట్ అంతా వస్తుంది అనుకోండి, మీరు ధ్యానం చేయడం అనేది అసాధ్యమైపోతుంది. అది కావాలి ఇది కావాలి ఇది కావాలి ఇది కావాలని మనసు ఏకాగ్రత నిలవదు ఎక్కడ. ఇంకా అట్లా పవివిత్త అంటే ఏకాంతంలో ఉండడంలో ఆనందం పొందాలి, అంతేగాని అందరితో నా దగ్గరకు ఉపాసకులు రావాలి, ఉపాసకులు రావాలి, రాజులు రావాలి, మంత్రులు రావాలి, ఇట్లా వాళ్ళతో నేను కలిసి ఉండాలి, వాళ్ళతో ఇట్లా మాట్లాడాలి, అట్లా కాదు. ధ్యానంలో మనం ఏదైనా సరే ధర్మ మార్గంలో ముందుకెళ్ళాలంటే మనం ఏకాంతంగానే మన మనసును మనం అధ్యయనం చేయగలుగుతాం. కాబట్టి ఒంటరితనాన్ని ఇష్టపడాలి, అంతేగాని గ్రూప్గా సోషల్గా ఉండడం కాదు. ఇంకా ఆరాధ వీర్య అంటే చూడండి, మనలో ఉన్నటువంటి వీర్య అంటే ఇది శారీరకమైనటువంటి పరిశ్రమ కానే కాదు. భగవాన్ బుద్ధుడి ప్రకారం ఇది మానసికమైనటువంటి పరిశ్రమ. ఫస్ట్ మనం తప్పుడు ఆలోచనలు మన లోపలికి రాకుండా చూసుకోవాలన్నమాట. ఇది మొట్టమొదటి స్టెప్. ఫస్ట్ చెడు అలవాట్లు లేకపోతే ఏదైనా సరే అకుశలమైనటువంటి మన హాని కలిగి చేసుకునేవి ముందు రాకుండా చేసుకోవాలి. ఏమన్నా ఉన్నాయా అని ఆలోచిస్తూ ఉండాలి, ఆలోచిస్తూ ఉండాలి, అవి రాకుండా చేయాలి. తర్వాత ఆల్రెడీ మనలో ఉన్నటువంటి అకుశలమైనటువంటి పాపపు ఆలోచనలు ఉంటే వాటిని లక్షణాలు కానీ ఏవైనా సరే వాటిని తీసేసేయాలి, వాటిని తొలగించుకోవాలి. తర్వాత మంచి వాటిని పెంపొందించుకోవాలి. అట్లా మంచివి పెంపొందించిన వాటిని రక్షించుకుంటూ ఉండాలి. సో ఇది మరి ఆరబ్ధ వీర్యాన్ని. అంతేగాని తర్వాత చూద్దాంలే, తర్వాత చేద్దాంలే అని కాకుండా మనం లోపాలన్నీ తీసేసుకుంటూ తీసేసుకుంటూ వెళ్ళాలి, మంచిగా పెంపొందించుకుని వాటిని రక్షించుకుంటూ ఉండాలి. తర్వాత సతి గురించి భగవాన్ బుద్ధుడు చెప్తాడు. సతి అంటే ఏంటి అంటే, ఇక్కడ నేను ఎంతకాలమైనా సరే నేను ఏం మాట్లాడాను, ఏ పని చేశాను అనేది గుర్తుపెట్టుకోవాలి. గుర్తుపెట్టుకుని మరి దాంట్లో కూడా మన కుశలాలు కుశలాలు చూసుకోవడానికి వీలుగా ఉంటుంది. మీకు గుర్తే లేకపోతే, సతే లేకపోతే ధమ్మ మార్గంలో ముందు ప్రోగ్రెస్ అనేది సాధ్యపడదు. మనము ఈ సంయుక్త నికాయలు కూడా పసేనాథ్ చెప్తాడు, భగవాన్ మీరు ఇన్ని చెప్తున్నారు, నాకు ఇవన్నీ కాదు, నాకు ఒకే ఒక లక్షణం చెప్పండి, నేను దాన్ని పాటిస్తానంటే భగవాన్ బుద్ధుడు స్మృతిని పెంచుకో అని చెప్తాడు. సతిని పెంచుకో, ఏం చేస్తున్నావో ఎరుకను పెంచుకో, ఏం చేస్తున్నావో గుర్తుపెట్టుకో. ఇట్లా సతి ఉండేటువంటి వాళ్ళ కోసమే. ఇంకా సమాహిత అంటే ఏకాగ్రత. ఏకాగ్రత కుదరని వాళ్ళకి ఈ ధర్మం పనికిరాదు, ఏకాగ్రత పెంపొందించుకునే వాళ్ళకి పనికొస్తుంది. ఇవన్నీ చేస్తుంటే సాధారణంగా మన ఏకాగ్రత కూడా పెరుగుతుంది. అట్లానే ప్రజ్ఞ కలిగినటువంటి వాళ్ళకి ఈ ధర్మం, ప్రజ్ఞ లేని వాళ్ళకి కాదు. ప్రజ్ఞ అంటే ఏంటంటే ఉదయ భయ జ్ఞాన. ఏదైనా సరే ప్రతిదీ ఉత్పాద అంటే పుడుతుంది, ఉదయం అవుతుంది, తర్వాత దాని అస్తమయం కూడా ఉంటుంది. ఈ జ్ఞానం అన్నమాట. మనం విపస్సనలో చూసేటువంటి జ్ఞానం ఇదే. మన శరీరంలో రకరకాల సంవేదనలు, ఆలోచనలు ఏమైనా కావచ్చు, ఏదైతే పుట్టిందో అవన్నీ అంతరించిపోయే లక్షణాలనే కలిగి ఉంటాయి. ఇదే ఉదయ భయ జ్ఞాన అంటే ఉదయ వ్యయ జ్ఞాన. అట్లనే ఇంకా నిప్పంచారామ వాళ్ళ కోసం అంటే ఆలోచనలు వస్తాయి. ఈ ఆలోచనలు మన మనసు ఒక కోతిలాగా ఒక చోటు నుంచి జంప్ చేస్తూ ఉంటుంది, జంప్ చేస్తూ ఉంటుంది, ఎడతెగకుండా ఆలోచనలు, మళ్ళీ దాంట్లో ఆనందాన్ని పొందడం అన్నమాట. సో ఇట్లాంటి వాళ్ళ కోసం కాదు. అలా కాకుండా ఇట్లాంటి ఆలోచనలు రానటువంటి వాళ్ళ కోసమే అని భగవాన్ బుద్ధుడు చెప్తాడనమాట మిగతా వాళ్ళకి. ఈ అనిరుద్ధుడికి ఎందుకు చెప్పలేదంటే అనిరుద్ధుడు ఆల్రెడీ 8 పాయింట్లలో 7 పాయింట్లు ఆయన స్వయంగా ఆలోచించున్నాడు, ఆయనకి తెలుసు. తెలిసిన వాళ్ళకి మళ్ళీ చెప్పాల్సిన అవసరం లేదు, కొత్త వాళ్ళకి కాబట్టి భగవాన్ బుద్ధుడు ఈ రకంగా చెప్పాడనమాట. మరి ఈ తర్వాత అనిరుద్ధుడు ఇలానే ప్రాక్టీస్ చేస్తాడు, భగవాన్ బుద్ధుడు చెప్పిన విధంగానే ప్రాక్టీస్ చేసి ఆర్య స్థితిలో అత్యున్నతమైనటువంటి స్థితి అయినటువంటి అర్హంత స్థితిని కూడా పొందుతాడు అన్నమాట. పొంది భగవాన్ బుద్ధుడిని మనకి థేరగాథల్లో కూడా వస్తుంది. మరి ఈ అంగుత్తర నికాయలో అవే గాథలే ఉన్నాయి, 3 పద్యాల్లాగా చెప్తాడు. నేను ఇట్లా వీటి గురించి మహాపురుష లక్షణాలు ఆలోచనల గురించి ఆలోచించినప్పుడు భగవాన్ బుద్ధుడు తన ధమ్మకాయంతో నా దగ్గరికి వచ్చాడు, నాకు ఇంకా జ్ఞానాన్ని ప్రసాదించాడు. మరి దానివల్ల నేను ఇలా 3 జ్ఞానాలను పొందాను అని చెప్తాడు. ఈ 3 జ్ఞానాల గురించి మనం ఎన్నోసార్లు అనుకున్నాము. ఈ 3 జ్ఞానాలు ఏమేమి వస్తాయంటే భగవాన్ బుద్ధుడు అవ్వకముందు కూడా ఈ 3 జ్ఞానాలు కలుగుతాయి. మొట్టమొదటిది పుబ్బే నివాసానుసతి, అంటే తన గత జన్మల జ్ఞాపకాలన్నీ వస్తాయి. మనసు చిత్తం ఏకాగ్రత అయినప్పుడు అట్లా మనకు ఒక లిమిట్ని దాటిపోయి మన మనసు ఏది మనకు కావాలంటే అది చూపించగలుగుతుంది. అట్లా గత జన్మలో ఏం బట్టలు వేసుకున్నాము, ఏం తిన్నాము, ఏ ఇంట్లో పుట్టాము, ఇట్లాంటి చాలా చాలా మైన్యూట్ డీటెయిల్స్ వరకు కనిపిస్తాయి అన్నమాట. తర్వాత దివ్యచక్షు అనేది ఒకటి వస్తుంది. దివ్యచక్షు అంటే ఈ జ్ఞానం వల్ల ఈ జీవులు ఏ కర్మలు చేసి ఏ ఫలితాలు పొందుతున్నారు, చెడు కర్మలు చేస్తే ఏ ఫలితాలు పొందుతున్నారు, ఈ సంసార చక్రంలో ఎలా మళ్ళీ పుట్టి గిట్టి ఇలా కంటిన్యూ చేస్తున్నారు అనేది తెలుస్తుంది అన్నమాట. తర్వాత మూడో జ్ఞానం ఏదంటే ఆసవక్షయ జ్ఞానం. ఏవైతే ఈ మలినాలు ఉన్నాయో మళ్ళీ తిరిగి పుట్టుకకు మళ్ళీ తిరిగి మరణానికి కారణమైనటువంటి ఈ మలినాలను తీసివేసేది, సంపూర్ణంగా తొలగించేటువంటి జ్ఞానం. సో ఈ 3 జ్ఞానాలకి చాలా సంబంధం ఉంది. ఈ 3 జ్ఞానాలు వచ్చిన తర్వాతనే మనకి అప్పుడు ఒక సంవేగ అలాంటిది కలుగుతుంది అనమాట. అంటే సంవేగ అంటే దీంట్లోని ప్రమాదాన్ని మనం చూడగలుగుతాం. కాబట్టి అది చాలా ముఖ్యమైనటువంటి జ్ఞానాలు అని ఆయన చెప్తాడు. మరి ఆయన అర్హంతుడు అవ్వడంతో ఈ గాథలు పలకడంతో ఈ సుత్త సమాప్తమవుతుంది. మరి ధమ్మం ఎవరి కోసం అనేది భగవాన్ బుద్ధుడు ప్రతిసారి ఇట్లానే చెప్పినటువంటిది ఇది.
ఈ భగవాన్ బుద్ధుడి ధమ్మం ఎక్కడైనా సరే ఇలానే ఉంటుందన్నమాట. ఎస్పెషల్లీ ఇది మాంక్స్ కోసం చెప్పినటువంటిది. కానీ గృహస్థులు కూడా మీకు పదే పదే ఇంకా ఎంతైనా సరే ఇంకా కావాలి కావాలి అనుకుంటున్నట్లయితే మీకు సరిగ్గా నిద్ర కూడా పట్టదు. కాబట్టి ఎంత మనకు అవసరమో ఒక లగేజ్లా భావించాలి. ఎక్కడైనా మనం ప్రయాణం చేసేటప్పుడు ఎంత లగేజ్ అవసరమో అంత తీసుకెళ్తాం, కానీ అనవసరంగా అన్నీ మోసుకెళ్ళాము. కాబట్టి మనకెంతో మీకు కావాల్సినంత మీరు సాధించుకోవాలని, ఎంత అవసరమవుతుందో అంత తక్కువ లగేజ్ ఉండడమే సౌఖ్యం అని తెలియజేస్తూ మరి ఈ ధమ్మ ప్రవచన కార్యక్రమాన్ని ఇంతటితో ముగిస్తున్నాను. మైత్రి భావనతో ఈ కార్యక్రమాన్ని ముగిద్దాం. Sukhī bhaveyyaṃ niddukkho ahaṃ niccaṃ ahaṃ viya hitā ca me sukhī hontu majjhattā ca averino. Imamhi gāmakkhettamhi sattā hontu sukhī sadā. Tato parañca rājjesu cakkavāḷesu jantuno. Sādhu, sādhu, sādhu. మీరంతా సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో, ఏ ప్రమాదాలు లేకుండా హాయిగా సౌఖ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ దీవిస్తున్నాను. మరి వచ్చే ఆదివారం ఇంకొక ధమ్మ ప్రవచన కార్యక్రమంతో కలుసుకుందాం. అంతవరకు సుఖీ హోతు, సుఖీ హోతు, సుఖీ హోతు.